నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో దీపావళి పండుగ వస్తుంది, ఏమన్నా స్వీట్స్ చేసుకోవాలని అందరూ అనుకుంటారు. బజార్లో కొన్న స్వీట్స్ కంటే ఇంట్లో చేసుకున్న స్వీట్స్ హెల్తీగా ఉంటాయి, చాలా రోజులు నిలువ ఉంటాయి. అంచేత ఇవాళ నేను గోర్మీఠీలు చేసి చూపిస్తాను మీకు. ఇవి పది రోజులైనా పాడవు, నిలవ ఉంటాయి. చక్కగా తినటానికి పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటాయి. అందుకని చెప్పేసి ఇది మైదా పిండి మైదా పిండి బొంబాయి రవ్వ కాంబినేషన్తో తయారవుతుంది. ఒక గిన్నెడు మైదా పిండి తీసుకున్నాం అనుకోండి, ఒకటిన్నర గిన్నె. మనం ఏ పాత్ర అయితే పిండి కానీ రవ్వ కానీ కొలుచుకుంటామో అదే దాంతో పంచదార, పంచదారలో పోయాల్సిన పాకానికి వచ్చే నీళ్లు అన్నీ కూడా కలిపి ఒకటే పాత్రతో మీరు తీసుకోండి. అప్పుడు కొలతల్లో తేడా రాకుండా ఉంటుంది. ఇదిగోండి, ఒక వన్ అండ్ హాఫ్ గిన్నె మైదా పిండి, ఒక హాఫ్ గిన్నెతో బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేసుకుంటేనే చక్కగా క్రిస్పీగా ఉంటాయి, అందుకని చెప్పేసి బొంబాయి రవ్వ వేసుకోవాలి. దాంట్లోకి ఒక చిటికెడు కొంచెంగా ఉప్పు. స్వీట్ అయినా కూడా ఉప్పు వేసుకుంటే ఆ స్వీట్నెస్ ఇంకా పెరుగుతుంది, రుచిగా ఉంటుంది. అందుకని కొంచెంగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెంగా తినే సోడా, ఎందుకంటే గుల్లగా రావాలంటే సోడా కావాలి, అందుకని కొంచెంగా ఒక చిటికెడు తినే సోడా. మరి ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి, బాగుండవు. అందుకని చెప్పేసి తర్వాతనేమో ఈ రెండు కూడాను బాగా ఈ పిండి మిక్స్ చేయండి. తర్వాత మనం ఈ పైన పాకం పడతాం కనుక పైన అంతా తీయగా ఉంటుంది, కొరికి తింటూ ఉంటే లోపలేమో చప్పగా ఉంటుంది అనమాట. అందుకని నేనేం చేస్తానంటే ఎప్పుడు చేసినా సరే కొంచెంగా ఒక హాఫ్ గ్లాసు షుగర్ తీసుకొని షుగర్ పౌడర్ కూడా మిక్సీలో వేసి దీంట్లో కలుపుతాను. అప్పుడు లోపల పిండి తీయగా ఉంటుంది, పైన పాకం పడుతుంది కనుక పాకం కూడా తీయగా ఉంటుంది. మొత్తం మీద తింటుంటే స్వీటు బాగా మనకి నాలుగుకి తగులుతూ ఉంటుంది అనమాట, రుచిగా ఉంటుంది. అందుకని ఒక హాఫ్ గ్లాసు షుగర్ కూడా వేసాను. ఇవి మొత్తం బాగా అంతా కలిసిపోయేలాగా చేత్తో కలుపుకోండి శుభ్రంగా. దీంట్లోకి మనము కాచిన నూనె వేసుకుందాము వేడిగా. ఈ నూనె వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గుల్లగా వస్తాయి. వేడిగా ఉండేటువంటి నూనె వేసుకోవడం వల్ల మనకి అలా చక్కగా పొంగింది చూసారా నూనె వేసాడికి మొత్తం.
ఇది కొంచెంగా చల్లారాలి. ఇది చల్లారితే ఆ వేడి మనకి చేతికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వేడివేడిగా కలుపుకోవాలంటే కొంచెం కష్టం. ముందుగా శుభ్రంగా ఈ పా ఈ నూనె, ఈ పంచదార, గోధుమ పిండి, మైదా పిండి మైదా పిండి బొంబాయి రవ్వ అంతా కూడా ఉండ లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అప్పుడు మనం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. మరి పిండి మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే మనకి దీనికి ఈ చేసుకున్నటువంటి గోర్మేటల చెక్కకి అతుక్కుపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా లూజ్గా కాకుండా మధ్యస్థంగా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని చూసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టి నాననివ్వాలి. అప్పుడు మనం తయారు చేసుకోవడం గోర్మేటీలు మొదలెడదాం. గోర్మేటీలు అన్నా మనకి గవ్వలన్నా రెండింటికి ఒకటే రకమైనటువంటి ప్రిపరేషను. కొంచెం అవి కొంచెం ఇవి చేసుకుందాం ఇవాళ మనం. ఎందుకంటే పిండి అదే, నూనె కూడా అదే నూనె, పాకం కూడా అదే పాకం. మా మొత్తం అన్ని రకాలుగాను ఒకటే పిండిని మనం అటు గోర్మీటీలుగాను చేసుకోవచ్చు, ఇటు గవ్వలుగాను చేసుకోవచ్చు అనమాట. రెండు రకాలు అవి కొంచెం ఇవి కొంచెం చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఎవరికి అనుకూలంగా ఉన్నది వాళ్ళు చేసుకోవచ్చు. ఈ గోర్మీటీలు చేసుకునే వాళ్ళు, గవ్వలు చేసుకునే వాళ్ళకి చెక్క లేదేంటని భయపడకండి. ఒకవేళ మీ ఇంట్లో చెక్క కనుక లేకపోయినట్టయితే దువ్వెన్న, కొత్త దువ్వెన్న ఒకటి తీసుకొని ఆ దువ్వెన్న పళ్ళ మీద కనుక పెట్టి మనము ఈ ఉండని తిప్పితే నొక్కితే మనకి చక్కగా చెక్కతో చేసుకున్నట్టే వస్తాయన్నమాట. ఇక కొంచెం కొంచెంగా నూనె నీళ్లు వేసుకోండి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ నీళ్లు వేసుకుంటే అంత పలచన జారగా అయిపోతుంది పిండి, బాగుండదు, అసలు రాదు. బాగుండకపోవడం కాదు, అసలు చేసుకోవడానికి రాదనమాట. అందుకని కొద్దిగా నీళ్ళు వేసుకోవడం, కలుపుకోవడం, మళ్ళీ చూసి కొంచెంగా నీళ్ళు వేసుకోవడం, కలుపుకోవడం చేయండి. ఉండిపోనివ్వండి. చూసారా, చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా కలుపుకోండి. ఎందుకంటే నానేపటికి కొంచెం మెత్తపడుతుంది కదా, ఫ్లఫీగా అవుతుంది. అందుకని చెప్పేసి మీరు కొంచెం గట్టిగా ఈ మాదిరిగా కలుపుకోండి. అలాగే ఈ గోర్మెట్టలు కానీ గవ్వలు కానీ చేసుకున్నటువంటి చెక్క ఉంటుంది. ఈ చెక్కకి నెయ్యి రాసుకోండి. ఎందుకంటే నూనె కానీ నెయ్యి కానీ రాసుకుంటే మనం ఒత్తినప్పుడు దాని మీద మనకి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. అలాగే ఇప్పుడు మనము ఒకటిన్నర కప్పు పంచదార తీసుకున్నాం కనుక, పిండి తీసుకున్నాం కనుక మనం పంచదార ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. ఈ ఒకటిన్నర కప్పుని బాండలో వేసి మనం పాకం పట్టుకోవాలి. లైట్ తీగ పాకం రావాలి. తీగ పాకానికి ఇంకా కప్పున్నర పంచదార అయితే మనం ఒక అర గ్లాసు వాటర్ వేసుకోవచ్చు. అర గ్లాస్ కానీ ముప్పావు గ్లాస్ కానీ వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే పాకం అనేది మనకి ఇదిగోండి త్రీ ఫోర్త్ గ్లాసు వాటర్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాసు పిండి, మైదా పిండి, ఒక హాఫ్ గ్లాసు ఇది బొంబాయి రవ్వ వేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాసు షుగర్ పౌడర్ వేసుకున్నాను. దాంట్లోకి ఒక నాలుగైదు స్పూన్లు నూనె వేడి చేసి వేసి కలిపాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇట్లా ఉంచేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి ఉంచుదాము. తర్వాత అప్పటికి పిండి తయారవుతుంది అనమాట. ఇదిగోండి, హాఫ్ గ్లాసు పిండి మనం తయారు చేసుకొని మూత పెట్టుకుందాం. దీంట్లోకి మనకి ఈ పాకంలో వేసుకోవడానికి ఇది యాలక్కాయల పొడి. పాకం తయారైన తర్వాత మనము ఈ పొడి వేసుకుందాము. ముందుగా పాకం తయారు చేసుకుందాం. తయారైన తర్వాత నేను మీకు చెప్తాను. పంచదార పాకం రెడీ అయింది. ఈ పాకము మనకి సన్న తీగ పాకం, చిన్న చిన్న తీగలాగా వస్తే చాలు. ఇదిగోండి, ఇదిగో ఇలా వస్తే చాలు అనమాట. అంతేగాని ముదురు తీగ పాకం వద్దు. ముదురు తీగ పాకం వస్తే అంత సగం కూడా అవ్వకముందనే మనకి గట్టిపడిపోతుంది పాకం, కాస్త క్రిస్టలైజ్గా అయిపోతుంది. ఈ క్రిస్టల్గా అవటం కోసం ఉండకుండా అవ్వకుండా ఉండటం కోసం మనం చిన్న ఒక హాఫ్ స్పూను నిమ్మకాయ రసం ఇందులో పిండుకుందాం. ఇలా పిండినప్పుడు మనకి ఇంకా అది గట్టిపడదు పంచదార పాకం. మనం ఏ స్టేజ్లో ఆపామో అలాగే ఉంటుంది. పిండి వంట మొత్తం మనకి ఐటమ్ అయ్యేదాకా కూడా స్వీట్ ఐటమ్ అలా అలాగే పాకం పాకంగా గట్టిగా అయిపోకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఈ ఇవి చేసి అదిగోండి, పిండి కొంచెం నానింది, ఇంకొంచెం నానాలి, కానీ నేను ముందుగానే చేసి చూపిద్దామని చేస్తున్నాను. చిన్న ఉండ, నిమ్మకాయ అంత ఉండ తీసుకోండి. తీసుకొని దాన్ని మన బుల్లెట్ టైప్లో చేసుకోండి, కొంచెం పొడుగ్గా చేసుకోండి. గుండ్రంగా చేసుకుంటే అవి గవ్వల్లాగా వస్తాయి కానీ గోర్మెటీలాగా రావు. అందుకని ఇలా పొడుగ్గా చేసుకోండి. చేసుకొని ఈ పీట మీద పెట్టుకోండి. పెట్టుకొని ఇదివరకు ఏంటంటే గోర్మెటీలు అంటే ఇలా తయారు చేసుకొని ఇలా గోరుతో నొక్కుకుంటూ ఇలా వెళ్ళి చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అది చాలా టైం టేకింగ్, కొన్నిసార్లు ఏమో కుదరవు, కుదరక గోర్మెటీలు బాగా రాలేదని అనుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మనము ఈ రకంగా కాకుండా మనం ఈ పీట మీద పెట్టి మనం ఒత్తుకుందాము. ఒత్తుకుంటే మనకి బాగా వస్తాయి. ఇదిగోండి, చూసారా గీతలు ఎలా వచ్చాయో? వీటిని మనం ఇలా కొంచెంగా క్లోజ్ చేసుకొని ఇలా ఉంచుకోవడం అనమాట. ఇలా గోర్మీటలన్నీ కూడా రెడీ చేసుకోవడం. తర్వాత మనకి ఇదే పిండితో గవ్వలు కూడా చేసి చూపిస్తానని చెప్పాను మీకు. పిండి అదే, పాకం అదే, అన్నీ అదే, కాకపోతే షేప్ మారుతుంది. గవ్వలకైతే చిన్న ఉండ తీసుకోండి చాలు. దాని మీద ఇదిగో బొటన్ వేలు పెట్టి ఇలా ఒత్తండి. ఒత్తితే మీకు గవ్వలు తయారవుతాయి. అదే పిండితో అటు గవ్వలు ఇటు గోర్మీటీలు రెండు కూడా చేసుకోవచ్చు. వెరైటీగా ఉంటాయి. రెండు వెరైటీస్ చేసినట్టుగా మనం ఫీల్ అవుతాం. పిల్లలు కూడా రెండు రెండు రకాలుగా చేసింది అమ్మ చాలా బాగా చేసిందని అనుకుంటారు. రెండు కూడా ఏది చేసినా నిలవ ఉంటాయి. పంచదార పాకంలో వేసుకోవచ్చు, బెల్లం పాకంలో వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఈ రోజున మీకు పంచదార పాకంతో వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత వేయించే ముందర నేను మీకు మళ్ళీ అన్ని చూపిస్తాను. ఇవి గవ్వల చెక్క కనుక మీకు లేకపోయినట్టయితే, అయ్యో గవ్వల చెక్క లేదు ఎలా చేసుకుంటామని మీరేమి టెన్షన్ పడక్కర్లేదు. కొత్త దువ్వెన తీసుకోండి. మన రోజువారీ దూకునే దువ్వెన కాదు, కొత్త దువ్వెన తీసుకోండి. దీని మీద పెద్ద పళ్ళు ఉంటాయి కదా, చిక్కు పళ్ళు, వాటి మీద పెట్టండి ఈ గోర్మెటల్ పిండిని. దాని మీద కూడా సేమ్ ఇలాగే మీరు ఒత్తుకోండి. బుల్లెట్ పెట్టేసి ఒత్తేసుకుంటే మీకు అలాగా గీతలు గీతలుగా వచ్చేస్తాయి, తయారైపోతుంది. ఇదిగోండి చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇలా రెండు అంచులు కలిపేసి కొంచెం ఇలా వంకరగా తిప్పేసి ఇలా పెట్టుకోవడం, ఇలా కూడా చేసుకోవచ్చు. వీటినే ఇదే మాదిరిగా గవ్వలు కూడా మనం దువ్వెన మీద చేసుకోవచ్చు, చూపిస్తాను. ఇదిగోండి ఇలా పెట్టి బొట్టన వేలుతో మీరు ముందుకు లాగండి, ఇలా అయితే అప్పుడు గవ్వలు వస్తాయి. ఇలా మీకు ఇదే పీటే ఉండాలని లేదు, పీట కాకపోయినా మామూలుగా కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మీకు చేసే విధానం మటుకు అదే, తేడా ఏం రాదు. నేను గోర్మీటీలు అన్ని తయారు చేసిన తర్వాత గవ్వలు మీకు చూపిస్తాను మళ్ళీ. గోర్మీటీలు గవ్వలు రెండు తయారయ్యాయి. ఒకే పిండితో మనం రెండు రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా కొంచెం రెండు రకాలు అనేవి డిఫరెంట్గా వెరైటీగా ఉంటుంది. ఒకే పండగకి రెండు రకాలు చేసుకున్నాం చాలా బాగుందని ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటుంటారు. నా అలాగే గవ్వలు కూడా చాలా ఈజీ. మీకు ఈ పీటతో ఎలా చేయాలనేది ఇందా చెప్పే కదా, పొడుగ్గా బుల్లెట్ లాగా చేసి పెట్టుకోవడం. దానికి ఇదివరకు ఇట్లా చేత్తో నొక్కుకునేవాళ్ళు, దానివల్ల ఈక్వల్గా వచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే నేను మీకు ఈజీగా తెలియటం కోసం అని చెప్పేసి ఈజీగా అయిపోవడం కోసమని అప్పడాల కర్ర తీసుకొని ఈ పెట్టిన బుల్లెట్ మీద ఇలా గనక మనం గనక రుద్దామంటే ఒకసారి జస్ట్ ఇలా ఒత్తితే వెంటనే మనకి అది లేచి వచ్చేస్తుంది గోర్మేటి. దాన్ని కొంచెం అటు ఇటు చివర్లో ఇటు చివర్లో ఇలా నొక్కుకొని మధ్యలోకి ఇలా ఒత్తేసుకొని కొంచెం రౌండ్ షేప్ లాగా మనం ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుంటే ఇది పచ్చి గోరుమిటీలు. వీటిని ఇప్పుడు మనం ఆయిల్లో వేద్దాం. అలాగే పాకంలో మనం యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలి. యాలకులు ఆ ఇంపార్ట్ మంచి ఫ్లేవర్ వస్తుంది, ఏ స్వీట్కైనా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకని యాలకులు వేసుకోవడం అనేది చాలా రుచిగా ఉండేటువంటి గా మనం ఫీల్ అవుతాం. ఇదిగోండి ఆయిల్ కాలింది. ఇప్పుడు వరుసగా మనం గోరుమిటీలు వేసి వేయిద్దాం. ఇవి ఒకటే వేసుకోవాలి, రెండే వేసుకోవాలని ఏం లేదు, ఎందుకంటే అవన్నీ అతుక్కోవు. ఒకవేళ ఎక్కువ వేసుకున్నా మళ్ళా జాగ్రత్తగా తీసుకుంటే మనకు అతుక్కోకుండానే వస్తాయి. ఇదిగోండి ఒక రెండు వాయిల్లోనే మొత్తం వండేసుకోవచ్చు అనమాట వేయించేసుకొని. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఆయిల్ కాలేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఆ తర్వాత మీరు మీడియంలో కానీ లో లో మీడియంలో కానీ పెట్టుకుంటే మనకి పిండి లోపలిది వేగుతుంది, బయటది వేగుతుంది అనమాట. లేకపోతే పైది మటుకు వేగిపోతుంది, లోపల పిండి ఏమో పిండిలాగా ఉండి ముద్ద ముద్దగా అనిపిస్తుంది అనమాట మనం తినేటప్పుడు. నిలవ కూడా ఉండవు, పచ్చితనం ఉంటుంది కదా, నిలవ ఉండదు. ఇప్పుడు ఇవైతే మనకి ఒక పది రోజులు పదిహేను రోజుల పాటు అయినా పాడవకుండా నిలవ ఉంటాయి, చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు కన్నా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఒక పది రోజుల పాటు నిలవ పిండి వంట పిల్లలు డబ్బాల్లో పెడితే తీసుకొని తినటానికి ఉపయోగిస్తుంది అనమాట. అందుకని మనం వెంటనే తిప్పుకోకండి, కొంచెం కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోండి వెనక్కి. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి గోర్మెటీలు. వీటిని పక్కనే ఉన్నటువంటి పాకంలోకి వేసేసుకుందాం మనం. ఇవి చాలా మైదా పిండితోనూ బొంబాయి రవ్వతోనూ చేస్తాం కనుక శనగపిండి ఐటమ్ ఏం లేదు కనుక దీంట్లో పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా కూడా ఏమీ హెల్త్ అప్సెట్ అవ్వదు, శుభ్రంగా ఉంటాయి. చేసుకోవడానికి చూడడానికి మనకి అమ్మో ఇలా కష్టంగా ఉందనిపిస్తుంది, కానీ మనం పీట తీసుకొని నొక్కడం మొదలెడితే చాలా ఈజీగా అయిపోతాయి. పైగా నిలవ ఉంటాయి అన్నమాట మనకి. పండగ రెండు రోజులు ముందుగానే మనం చేసేసుకోవచ్చు. పండగ రోజు హాయిగా ఫ్రీగా కూర్చోవచ్చు అనమాట. నిలవ పిండి వంటలు చేసుకోవడం మనకి ఆంధ్రదేశంలో ఒక దీపావళి ఏంటి, ఒక దసరా ఏంటి, సంక్రాంతి ఇలాంటి పెద్ద పెద్ద పండగలకి మనము నిలవ స్వీట్స్, నిలవ హాట్స్ చేసి డబ్బాలో పెట్టుకుంటాం. పండగ సందర్భంగా పిల్లలు వాళ్ళు వచ్చినా కూడా చక్కగా వెళ్ళేటప్పుడు అందరికీ ప్యాక్ చేసి ఇవ్వటానికి కానీ, చుట్టాలు ఎవరన్నా గబుక్కుని విజిటర్స్ వస్తే విజిటర్స్ పెట్టడానికి కానీ, దేనికైనా కానీ ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా చేసుకుంటే చాలా నిలవ ఉంటాయి, పాడవకుండా ఉంటాయి, క్యారీ చేయటం కూడా ఈజీ. అందుకని చెప్పేసి మీరు ఇలాంటివి నేను ఎప్పుడన్నా చెప్తున్నప్పుడు మీరు నోట్ చేసుకొని జాగ్రత్తగా చేసుకోండి. ఇవి చాలా వినటానికి కొంచెం అమ్మో ఏంటి ఇంత ప్రొసీజర్ ఉందా అనిపించినా చేయటానికి మటుకు ఈజీగానే అయిపోతుంది. ఇవి కానీ గవ్వలు కానీ ఏమైనా కానీ చాలా సులువుగా అయిపోతాయి. గవ్వలు అయితే ఎన్ని చేసినా కూడా అలసట అనేది వీటికి కూడా అంతే, ఎన్ని చేసినా అయ్యో చాలాసేపు చేసామే అనేటువంటి హైరాణ అనేది ఉండదన్నమాట. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు పాకంలో నానే ఇవి. ఇప్పుడు మనం దీన్ని విడిగా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు గోర్మీటలు అయిపోయాయి, అన్నీ పాకంలో వేసేసుకున్నాం. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేయచ్చు. ఈ లోపల మనం గవ్వలు వేయించుకుందాం. మీకు ఇందా నుంచి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. గవ్వలకి గోర్మీటలకి ఒకటే పిండి, అలాగే పాకం కూడా ఒకటే రకం పాకం. ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. అవేమో కొంచెం పెద్దవిగా ఉంటాయి, ఇవేమో కొంచెం చిన్న చిన్నవిగా ఉంటాయి గవ్వలు. గవ్వలు అనేవి పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు, అందుకని గవ్వలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాతనేమో ఇవి నూనె ఎక్కువ తీయవు, గోరుమీటలు కానీ గవ్వలు కానీ నూనె ఎక్కువ తీసుకో అనమాట. వేగటానికి సరిపడా నూనె వేస్తే మనకి పోసింది ఆల్మోస్ట్ పోసిన నూనె లాగానే ఉంటుంది, ఖర్చు ఎక్కువ. అందుకని ఒక మాదిరి లెస్ ఆయిల్తో చేసుకునేటువంటి పిండి వంట అనమాట ఇది. అందుకని అందరూ చాలా కొంచెం నూనెతో కొంచెం పిండితో చక్కగా ఈజీగా చేసుకోండి. దీపావళి పండుగని బ్రహ్మాండంగా జరుపుకోండి. కొన్ని ప్రాంతాల్లో టపాకాయలు కాల్చొద్దని రూల్స్ వచ్చేసాయి, అందుకని పిండి వంటలు కొత్త బట్టలతో సరిపెట్టుకోండి. మళ్ళీ లాస్ట్ ఇయర్ కరోనా లాగానే ఈ సంవత్సరం కూడా కరోనా ఎఫెక్ట్ ఉంటుందేమో అని వాళ్ళు క్రాకర్స్ అనేది కాల్చొద్దని చెప్తున్నారు. ఒకవేళ కాల్చినా కూడా ఎక్కువ సౌండ్ లెస్ క్రాకర్స్ తెచ్చుకొని కొంచెం కొంచెంగా కాల్చి పిల్లలు పేచి పెట్టకుండా టపాకాయలు కాల్చుకోండి. పండగ రెండు రోజుల్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇలాంటి పిండి వంటలు ఏంటంటే రెండు రోజుల ముందు తయారు చేసుకున్నా కూడా పాడయ్యేవేం లేవు కనుక ఏ మాత్రం హడావుడి పడకుండా చక్కగా ముందుగానే రెండు రోజుల ముందుగానే పిండి వంటలు చేసి డబ్బాల్లో పెట్టేసుకొని పండగ రోజుకి అవి తిని ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. ఇదిగోండి గోర్మీటీలు, వీటిని గోర్మీటీలు, ఇవి గవ్వలు, రెండు రెడీ అయిపోయాయి దీపావళి స్వీట్స్. మీరు కూడా ఇవే ఐటమ్స్ ఈజీగా అయిపోయి చేసుకొని తిని ఆస్వాదిస్తారని మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను. నన్ను ఇష్టపడి నాకు నేను చేసే వంటలన్నీ చూస్తూ చేసిన వాళ్ళందరికీ కూడాను మీకు అందరికీ మనస్ఫూర్తిగా సంతోషంగా దీపావళి పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను. సెలవు, మరి నేను ఉంటాను.